పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం బసంత్ నగర్ ప్రెస్ క్లబ్ లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించి వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాక చెప్పు చూపించిన చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ పై కఠిన చర్యలు తీసుకోవాలని, ఓడిపోవడంతో మతిస్థిమితం కోల్పోయి ఇలా చేస్తున్నాడని వారు మండిపడ్డారు. ఎవరైనా తమ కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. ఈ ప్రెస్ మీట్ లో కాంగ్రెస్ నాయకులు దుర్గం కుమార్, తుంగ నర్సయ్య, రాజ్ కుమార్, డాక్టర్ లింగయ్య, బొమ్మేని నారాయణ, సంకెండ్ల సత్యనారాయణ, బొంకురి ప్రణయ్, ముక్కెర శ్రీనివాస్, పర్శవేణి శ్రీనివాస్, కే. వాసుదేవరావులు పాల్గొన్నారు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిండు. అనుచిత వ్యాఖ్యలు చేసింది కాక చెప్పుతో చూపించడం జరిగింది. అరే బద్మాష్ బాల్క సుమన్, నీ స్థాయి ఎంత, నువ్వెంత? గౌరవ ముఖ్యమంత్రి గారిని చెప్పుతో చూపించే స్థాయికి ఎదిగినవా బద్మాష్? ఈ ఎమ్మెల్యే ఓడిపోయినంత మాత్రాన పిచ్చిలేసిన కుక్క లెక్కన ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు. నువ్వు అదే పార్లమెంట్ ఎలక్షన్ల కోసం మంచిర్యాలలో మీటింగ్ పెట్టినావు. ఇదే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నిన్న జనం ఓడించి చెప్పుతో కొట్టి పంపిస్తారు అనేది హెచ్చరిస్తూ, నీకు అహంకారపూరితంగా మాట్లాడుతున్నావు, నీ బాసు కేటీఆర్ కూడా అహంకారపూరితంగా మాట్లాడతారు. అందుకని మీకు ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మీకు తగిన బుద్ధి చెప్పి చెప్పుతో కొట్టే సమాధానం చెప్తారని హెచ్చరిస్తూ, నువ్వు బేషరతుగా సీఎం రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పి తీరాలి, లేకుంటే బిడ్డ నువ్వు గోదావరి బ్రిడ్జి దాటమని హెచ్చరిస్తూ నిన్ను హెచ్చరిస్తున్నాను.